Praise the Lord. ప్రవేశ నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, దేవునికి మన గురించి అదేవిధంగా మన అక్కర్ల గురించి తెలుసు అనే దాని గురించి తెలుసుకుందాము. దేవునికి మన గురించి అదేవిధంగా మన అక్కర్ల గురించి తెలుసు అనే దాని గురించి తెలుసుకుందాము. నిజంగా మన అక్కర్లు ఏమిటో అనేది మనకు తెలుసా అనేది కూడా ఒకసారి మనల్ని మనము ప్రశ్నించుకుందాము. మన అవసరతలు ఏంటియో, మనకు అక్కరగా ఉన్నవి ఏంటివో అవి మనకు తెలుసా అనేటువంటి విషయంలో మనం కూడా మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకుందాము. వాక్య భాగము చూసినట్లయితే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒకసారి చూద్దాము. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను అని వాక్య భాగము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను అని. మనకు ఏదైతే మనకు అక్కరగా ఉందో మనం అడగక మునుపే మన తండ్రికి మన దేవుడికి తెలుసు అని వాక్య భాగం ఇక్కడ వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు మనతో. సృష్టికర్త అయినటువంటి దేవునికి సృష్టికర్త అయినటువంటి దేవునికి మానవుని యొక్క ప్రతి కదలిక అదేవిధంగా ఆలోచన అవసరము బాగా తెలుసు. సృష్టినే సృష్టించినటువంటి సృష్టికర్త, నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడికి మన యొక్క ప్రతి ఒక్క కదలిక, ఆలోచన, అవసరము దేవుడికి బాగుగా తెలియను. దేవుడికి ప్రతిదీ తెలుసు. అదేవిధంగా దేవునికి మంచివారు చేసేటువంటి మంచి పనులు తెలుసు, చెడ్డవారు చేసేటువంటి పాపిష్టి పనులు కూడా దేవుడికి తెలుసు. మంచి వారు చేసే మంచి పనులు తెలుసు, చెడ్డవారు చేసే చెడ్డ పనులు కూడా దేవుడికి తెలుసు. దేవునికి ఏదైతే తెలుసో, దేవుడు దేవుడు ఎంత శక్తి మంతుడో అదేవిధంగా పరిశుద్ధ గ్రంథంలో మనం ఒకసారి చూద్దాము. దేవుడికి ఏమి తెలుసు, అదేవిధంగా దేవుడు ఎంత శక్తిమంతుడు అనే దాని గురించి మనము పరిశుద్ధ గ్రంథంలో ఒకసారి చూద్దాము. కీర్తనలో నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము రెండు మూడు నాలుగు వచనంలో చూసినట్లయితే ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు మహారాజు మాట్లాడుతున్నాడు. ఈ విధంగా వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సును గ్రహించుచున్నావు అంటున్నాడు ఇక్కడ కీర్తనాకారుడు. నేను కూర్చుండుట నిలుచుండుట, నేను కూర్చుండుట నేను లేచుట.
నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసును గ్రహించుచున్నావని. దేవుడికి సృష్టికర్త అయినటువంటి దేవుడు నీవు కూర్చుంట తెలుసు, నీవు లేచుట తెలుసు. నీకు తలంపు పుట్టక మునిపే నీ యొక్క మనసును దేవుడు గ్రహించి ఉన్నాడని ఎరిగి ఈ లోకంలో మనము జీవించాలి. అదేవిధంగా నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు అంటున్నాడు ఇక్కడ. మన యొక్క నడక అదేవిధంగా మన పడక కూడా దేవుడికి బాగా తెలిసి ఉన్నది. మన యొక్క చర్యలన్నీ కూడా దేవుడికి తెలిసి ఉన్నవి అని దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నదని వాక్యము సెలవిస్తుంది. నోటి మాట మనకు రాకముందుకే దేవుని యొక్క సన్నిధానంలో మనకు మాట రాకమునిపే దేవునికి మన గురించి పూర్తిగా తెలిసి ఉన్నదని వాక్యము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మనము అడగక మునిపే మనము అడగక మునిపే ఆయనకు అన్నీ తెలుసు కనుక, మనము అడగక మునిపే ఆయనకు దేవుడికి సృష్టికర్త అయినటువంటి దేవుడికి అన్నీ తెలుసు కనుక ప్రార్థించాల్సిన అవసరం లేదు అని మనము అనుకొనవద్దు. ఎందుకంటే మనము అడగక మునిపే దేవుడికి మనకు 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 మనకి ఏవైతే అక్కరగా ఉన్నావో అవన్నీ కూడా తెలుసు. అదేవిధంగా మనము కూర్చుండుట లేచుట దేవుడికి తెలుసు. మనకు తలంపు పుట్టుట కూడా దేవుడికి తెలుసు. ఆలోచన మన మనసుకు రాకముందుకే దేవుడు దాన్ని గ్రహించుచున్నాడు. మన నడకను మన పడకను పరిశీలన చేయుచున్నాడు. మన చర్యలన్నిటినీ కూడా దేవుడికి తెలుసు అని వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా మన మాట మన నాలుకకు రాకమునుపే అది దేవుడికి తెలిసి ఉన్నదని దేవుని యొక్క వాక్యము మనకు వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మన తండ్రిని మనము అడగక మున్పే మనకేవైతే అక్కరగా ఉన్నవో అవన్నీ కూడా తెలుసని వాక్యము వివరిస్తుంది. అయితే మనం అడగక మునిపే దేవుడికి అన్నీ తెలుసు కదా, ఇంక మనము ప్రార్థించ అవసరం లేదు అని మనము అనుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే మనము ప్రార్థించవలసిన ప్రాముఖ్యమైనటువంటి విషయము ఒకటి ఉంది. మనము ప్రార్థించవలసిన విషయము ప్రాముఖ్యమైనటువంటి విషయము ఒకటి ఉంది. ఆయన నీతిని ఆయన రాజ్యమును పొందు నిమిత్తము మనము ప్రార్థించాలి. ఇహలోక సంబంధంగా కాకుండా, శరీర సంబంధంగా కాకుండా ఇవన్నీ కూడా దేవుడికి తెలుసు. ప్రతిదీ దేవుడు మనల్ని గమనిస్తున్నాడు. మనము కూర్చుండుట లేచుట, మన తలంపులు, మన మనసులో ఉన్నటువంటి ఆలోచన, అదేవిధంగా మన నడక, మన పడక, అదేవిధంగా నోటి మాట మనకు రాకముందుకే దేవుడికి తెలిసి ఉంది. అయితే వీటన్నిటి గురించి మనము ప్రార్థించనవసరం లేదు. కానీ దేవుని యొక్క రాజ్యము కొరకు, నీతి కొరకు మనము ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాము, ప్రార్థించబద్ధులమై ఉంటున్నాము. ఆయన నీతిని, ఆయన రాజ్యమును పొందు నిమిత్తము మనము ప్రార్థించాలి. ఇహలోక సంబంధంగా కాదు కానీ పరలోక సంబంధంగా మనము ఎదుగుటకు ప్రభు సన్నిధానంలో ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క రాజ్యంను, నీతిని పొందు నిమిత్తము మనము ప్రార్థించాలి. యాకోబు పత్రిక నాలుగు మూడవ వచనంలో వాక్యమైనటువంటి దేవుడు మనల్ని ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు అని వాక్యము సెలవిస్తుంది. ఒకవేళ మనము అడిగినా కూడా మన యొక్క ఇక భోగముల నిమిత్తము దురుద్దేశంతో మీరు అడుగుదురని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ఇహలోకానుసారంగా కాకుండా, శరీరానుసారంగా కాకుండా ప్రభు యొక్క చిత్తానుసారంగా అడిగేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క రాజ్యాన్ని, నీతిని పొందు నిమిత్తమై మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా మత్తయి సువార్త మనము ఆరవ అధ్యాయము ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు వచనంలో కూడా మనము చూసినట్లయితే, ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామని చింతించకుడి, అన్య జనులు వీటన్నిటి విషయమై చింతితురు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇవన్నీ మీకు కావాల్సి ఉన్నవని మీ పరలోకపు తండ్రికి తెలియను అని వాక్యము వివరిస్తుంది. కాబట్టి మీరు ఆయన రాజ్యంను, ఆయన నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అన్నీ కూడా మీకు అనుగ్రహించబడునని వాక్యము సెలవిస్తుంది. కనుక ఏమి తిందమో, ఏమి తాగదమో, ఏమి ధరించుకుందామని మనల్ని గురించి మనము చింతించనవసరం లేదు. మనకి ఏమి కావాల్సి ఉన్నవో అవి దేవుడికి తెలుసు. కనుక దేవుడి యొక్క రాజ్యంలో నీతిని మాత్రమే వెతికేటువంటి వారంగా, దేవుని యొక్క రాజ్యంలో నీతిని పొందు నిమిత్తము మాత్రమే మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఈ లోకంలో ఈ లోకానుసారంగా, శరీరానుసారంగా కాకుండా, మన భోగముల నిమిత్తము కాకుండా ప్రభు చిత్తానుసారంగా జీవించేటువంటి వారంగా మనము ఉండాలి. అదేవిధంగా మన యొక్క ప్రార్థన ఆత్మ సంబంధమైనదిగా ఉండాలి. మన ప్రార్థన ఆత్మ సంబంధమైనదిగా ఉండాలి. శరీర ఆశలకు హేతువు చేసుకొని మనము ఉండకూడదు. శరీర ఆశలను బట్టి, ఈ లోక సంబంధమైనటువంటి అవసరతలను బట్టి కాకుండా మన ప్రార్థన ఆత్మానుసారమైనదై ఉండాలి. ఎందుకంటే మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్తకు మనకి ఏమి కావాలో దేవుడికి తెలుసు. కనుక మనకు కావాల్సిన సమస్తమును కూడా ఇచ్చుటకు అర్హుడు, యోగ్యుడు, సమర్థుడు మన దేవుడై అంటున్నాడు. ఒక వ్యక్తి దేవుని చేత, దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడుచున్నాడు అంటే, ఆ వ్యక్తిలో దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడుచున్నాడు అంటే ఆ యొక్క వ్యక్తిలో వేషధారణ లేకుండా, ఆ వ్యక్తిలో వేషధారణ లేకుండా ఆత్మీయమైనటువంటి ఆశలు, అదేవిధంగా ప్రవర్తన, క్రియలు, ప్రార్థన, పరిశుద్ధమైనటువంటి జీవితము కనిపిస్తుంది. ఏ వ్యక్తి అయితే ఆత్మానుసారంగా నడిపించబడుచున్నాడో ఏ వ్యక్తి అయితే ఆత్మానుసారంగా నడిపించబడుతున్నాడో ఆ వ్యక్తిలో, ఆత్మానుసారంగా నడిపించబడేటువంటి ఆ వ్యక్తిలో వేషధారణ అనేది ఉండదు. అదేవిధంగా ఆత్మీయమైనటువంటి ఆశలు మాత్రమే అతనిలో కనిపిస్తాయి. అతని ప్రవర్తన విషయంలో, అతని క్రియల విషయంలో, అతని ప్రార్థన విషయంలో, అదేవిధంగా పరిశుద్ధమైనటువంటి జీవితము మాత్రమే మనకు కనిపిస్తుంది. ఆత్మీయమైనటువంటి అనుభవంతో నడిపించబడినటువంటి వారిలో ఆత్మీయమైనటువంటి ఆశలు మాత్రమే కనిపిస్తాయి. అదేవిధంగా ప్రవర్తన, క్రియలు, ప్రార్థన, పరిశుద్ధమైన జీవితం కూడా వారిలో కనిపిస్తుంది. కనుక మనము ఆత్మీయంగా నడపబడేటువంటి వారంగా ఉండాలి ఈ లోకంలో. ఎందుకంటే మనకు ఏదైతే అక్కరగా ఉందో అది దేవుడికి తెలుసు. మనకు అక్కరగా ఉన్నవి మనకి అనుగ్రహించగల దేవుడు సమర్థుడు, శక్తిమంతుడు. మనము తినుట విషయంలో, త్రాగుడు విషయంలో, ధరించటి విషయంలో మీరు చింతించకూడని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుడు మనకు అన్ని అనుగ్రహించగల దేవుడు. సృష్టిని సృష్టించక మునిపే, సృష్టిలో మానవుణ్ణి నిర్మించక మునిపే మానవునికి కావలసిన సమస్తమును కూడా సమకూర్చినటువంటి మన దేవుడు ప్రేమమయుడై ఉంటున్నాడు, కృపగల దేవుడై ఉంటున్నాడు. కనుక నీ నా అవసరతలు దేవుడికి తెలుసు. మనకు కూర్చుండుట, లేచుట, అదేవిధంగా మన తలంపు పుట్టక మునిపే మన మనస్సును గ్రహించుచున్నాడు దేవుడు. మన నడకను, మన పడకను పరిశీలన చేయుచున్నాడు దేవుడు. మన చర్యలన్నింటినీ కూడా ఎరిగి ఉన్నటువంటి దేవుడు. మాట మనకు నాలుకకు రాకమునిపే, మన నోటికి రాకమునిపే దేవుడుకు సమస్తమును కూడా తెలిసి ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. ఏది అడగాలో ఏది అడగకూడదో పరిశుద్ధమైనటువంటి వారికి, ఆత్మానుసారంగా నడిపించేటువంటి వారికి తెలుస్తుంది. ఏది అడగాలి, ఏది అడగకూడదు అని ఆత్మానుసారంగా నడిపించబడేటువంటి వారికి తెలుస్తుంది. దేవుడు వద్దు అన్నది మనకు అవసరము లేదు. దేవుడు వద్దు అన్నది మనకు అవసరం లేదు. దేవుడు ఈ లోకానుసారంగా, శరీరానుసారంగా మన భోగముల నిమిత్తము అడగకూడి అని వాక్యము సెలవిస్తుంది. నా నీతిని, నా రాజ్యంను మీరు మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడునని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుడు వద్దు అన్నది మనకి అవసరం లేదు. కనుక మన తండ్రి అయిన దేవునికి ఏది అవసరమో, మన తండ్రి అయిన దేవుడికి ఏది అవసరమో అది ఎరిగి వాటిని పొందుకొనుటకు మనము ప్రార్థించాలి. మన తండ్రి అయిన దేవుడికి ఏది అవసరమో అది ఎరిగి దానిని పొందుకొనుట కొరకు మనము ప్రార్థించాలి. దేవుడు మన దాని దేవుని యొక్క నీతిని, రాజ్యమును మాత్రమే వెతకమన్నాడు. కనుక వాటిని మాత్రమే మనము వెతికేటువంటి వారంగా ఈ లోకంలో జీవిద్దాము. నీకు నాకు కావలసిన సమస్తమును కూడా దేవుడికి తెలుసు. దేవుడికి రహస్యమైంది ఏది లేదు. మనం చేసే మంచి పనులు తెలుసు దేవుడికి, మనం చేసే చెడ్డ పనులు తెలుసు, మన అక్కర అవసరతలు అన్నీ తెలుసు. దేవుడు సమస్తమును చేయగలడు, సృష్టికర్త అయిన దేవుడు. కానీ దేవుని చిత్తానుసారంగా మనం ఈ లోకంలో జీవించాలి. దేవుని యొక్క రాజ్యంలో నీతిని వెతుకుతే మనకి ఇవన్నీ కూడా అనుగ్రహించబడునని వాక్యము సెలవిస్తుంది. కనుక వాక్యానుసారంగా ఈ లోకంలో జీవిద్దాము. దేవుడి వాక్యంను మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.